సలకారి మట్టి, సలకారి మట్టి పైన 3 గీతలు తీయండి.
మధ్య ఆందయ్యే.
3 గీతల పైన ఒక కోవులు కట్టండి.
ఆహా, అవును అవును
అయితే రాముడు అక్కడ ఉన్నారు. అదే ఉన్నారు. రాముడు అక్కడ, రాముడు వచ్చి ఆ బల్ల చుట్టూ తిరిగి రాముడు ఎక్కడైతే నిలబడండో సరిగ్గా మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలి ఇప్పుడు.
అవును. ఆహా, అవును.
ఆహా, ది
ఏనుగులాంటి జంతులో బాబుగారి ఇంటికాడ బాబుగారి మేనం కాడ బల్ల మీద నాలుగు పాదములు పెడతాడు.
అబ్బా, బాబు గారు ఎప్పుడు వచ్చినా మనం ఇల్లు మనం వచ్చేది సంవత్సరంకి ఒకసారి. బాబు గారు చూసినట్టుగా రాముడు వచ్చి బల్ల చుట్టూ తిరుక్కొని వెళ్ళిపోవాలి ఇప్పుడు.
ఇప్పుడు ఏది కానీ
లే, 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 లే. అయింది
అయిపోయింది అయిపోయింది.
అదే రాముడు తిరిగేసి వెళ్ళిపోతే సరదా.
ఆహా, అవును.
రాముడు తిరిగి వెళ్ళిపోతే సరదా కాదు.
ఆహా, అదే.
ఇది చూస్తున్నావా? అడవిలో ఉంటే ఒక చెట్టు, కొడితే ఒక దుక్క, చెక్కితే ఒక చెక్క. ఖరాబు చేతికిచ్చి నాలుగు వైపులు నాలుగు పోలేస్తే ఒకప్పుడు ఇది కుర్చీ.
ఒకప్పుడు అదే
ఇప్పుడు ఆ కుర్చీ మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి నాయన ఈ కుర్చీని గుంటూరు కారంలో మడత పెట్టేశారు.
అదే. ఆహా,
సరే దేవుని కోసం
అదే.
అయిందా?
ఆహా, ఆహా.
అటు వెళ్ళిపోయిన రాముడు సరిగ్గా రాముడు పిలిస్తే వెళ్ళిపోరావాలా?
పిలిస్తే ఏర్పస్తాడు రాముడు.
రావాలా? ఆహా,
ఏ తిరుగు రాముడు, అయ్యా రాముడు, నీ పేరే సకంగా రాముడేను, నీ తమ్ముడు లక్ష్మణమూర్తేను, నీ భార్య శృంగారమైన సీతమ్మేను.
అది వెళ్ళిపోరా.
నీ బల్ల దగ్గరికి వెళ్ళిపోరా పెద్ద రాముడు. ఆహా,
పెద్దకాలం అయిపోయింది.
అవును.
అబ్బాయి బాబు గారు వెళ్ళకాడ బలసంగమైన పండుగతోటి సరిగ్గా రాముడు పిలిస్తే వస్తే ఒక సరదా కాదు. సరిగ్గా రాముడు అంటే సరిగ్గా రాముడు కుడిపాదం ఎత్తాలా?
ఆహా, రాముడు అంటే కుడిపాదం ఎత్తితే సరి పీట మీద నుంచో.
ఎత్తారా? కుడిపాదం.
ఆహా, అదే
అబ్బాయి ఈ పాదం సరిగ్గా ఈ బల్ల మీద ఉండాలా? నీరు కారిపోతుంది, ఇక్కడ వరద అయిపోయింది.
అదే.
అబ్బాయి ఎత్తాలి స్వామి ఎడం పాదం ఎత్తు.
ఆహా,
హో
గోవింద గోవింద.
శబాస్.
సరిగ్గా రెండు పాదాలు సలకారు మట్టిలో ఉన్నాయి, రెండు పాదాలు టూలు బల్ల మీద ఉన్నాయి.
ఆహా.
బాబు గారు అంతా చూసినట్టు మనము చెప్పినట్టు సరిగ్గా కింద ఉన్న రెండు పాదాలు, మీద ఉన్న రెండు పాదాలు, బాబు గారు ఇంటికాడ నాలుగు పాదాలు సరిగ్గా నవిలి పెట్లా నిలబడాలా.
ఓహో. శబాస్. ఆహా. శబాస్. ఆహా. నాలుగు పాదములో సరిగా పీట మీద రావణంతో రాముడే నవిలి పెట్టలాగా నిలబడిపోతాడు.
రాముడంతా రాముడు ఒక్క సెకండ్ నాలుగు పాదాలు సరిగ్గా బలమే కలవాలా.
ఇప్పుడు ఏ కాదు.
ఇప్పుడే
శబాస్.
ఎంతకాలం అయిపోయింది బాబు గారు ఇంటికాడికి రావడం?
ఆహా.
ఈ సంవత్సరంతో 9వ సంవత్సరం.
ఆహా.
అదే పని కాదు.
ఆహా.
ఖరీదు ఏమంటే నీలో పోసి
అదే.
అబ్బా సరిగ్గా పీట మీద పావడ పెట్టాలి, పావడ మీద రాముడు పాదం పెట్టాలి.
ఆహా. ఆహా. అబ్బా.
అగో పెద్దబాబు గారు ఇప్పుడు వచ్చారు బయటికి. ఏ ఆ అంతస్తులో ఏ రూపులలో ఏమి కనపడుతుంది?
సరిగా పీట మీద పావుడు పెట్టు.
సరిగ్గా స్వామి రాముడు అంటే కుడిపాదం ఎత్తు, బట్టలు తడిసిపోతుంది, బట్టలు తడిసిపోతున్నాయి.
ఆహా. ఆహా.
అబ్బాయి ఓ నాయన, ఆ కుడిపాదం ఎత్తు, ఎత్తు.
అదే. ఆహా. కుడి పాదం ఎత్తితే కుడి పావుడు తొడుగు.
ఇది సరిగ్గా కుడి పాదము, కుడి పాదానికి సరిగ్గా కుడి పావడ తొడగాలి.
కుడి పాదం. అవును.
ఎడం పాదం ఎత్తు,
అదే. ఆహా.
ఎడం పాదం ఎత్తు, ఇది ఎడం పాదం.
అదే ఎడం పాదం. ఆహా.
లోబోడు చెయ్య.
ఓహో.
అబ్బాయి పీటకి పావడికి సంబంధం లేదు, పావడికి రాముడి పాదానికి సంబంధం లేదు.
ఆహా.
తాడుతోని కట్టకుండా మేకులు వేయకుండా సరిగ్గా ఆ పావడ మీదకి ఆ పాదం, ఈ పావడ మీదకి ఈ పాదం, సరిగ్గా నాలుగు పాదాలు మళ్ళీ ఒకసారి ఆ పావడ మీద కలిసిపోవాలా.
ఆహా. ఆహా. అబ్బా. అబ్బా. ఆహా. ఆవిడ మీద కష్టపాదం.
లే లే లే.
వేణు.